కొత్త ఏడాది రెండు వేల ఇరవై ఐదు ప్రారంభమై అప్పుడే ఆరు నెలలు గడిచిపోయింది. ఈ ఆరు నెలల్లో ఏం జరిగిందో తెలియజేస్తూ కొన్ని ఫోటోలు సోషల్ మీడియాలో షేర్ చేసింది pan India super star Prabhas సోదరి ప్రసీద ఉప్పలపాటి. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి. Salaar, Kalki సినిమాలతో back to back blockbusters అందుకున్నాడు pan India super star Prabhas. మరికొన్ని రోజుల్లో the Raja సాబ్గా మన ముందుకు రావడానికి రెడీ అవుతున్నాడు డార్లింగ్. మారుతి తెరకెక్కిస్తోన్న ఈ రొమాంటిక్ హారర్ థ్రిల్లర్లో Nidhi Aggarwal, Malavika Mohanan హీరోయిన్లుగా నటిస్తున్నారు. బాలీవుడ్ నటుడు Sanjay Dutt మరో కీలక పాత్రలో యాక్ట్ చేస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదైన పోస్టర్స్, గ్లింప్స్ డార్లింగ్ అభిమానులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. The Raja సాబ్తో పాటు పలు పాన్ ఇండియా ప్రాజెక్టులు Prabhas చేతిలో ఉన్నాయి. హను రాఘవపూడి డైరెక్షన్లో ఫౌజీ, సందీప్ రెడ్డి వంగా దర్శకత్వంలో స్పిరిట్, అలాగే Kalki రెండు, Salaar రెండు వంటి సినిమాలు కూడా Prabhas పూర్త చేయాల్సి ఉంది. ఇక హనుమాన్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మతోనూ ఓ సినిమా చేస్తాడని ప్రచారం జరుగుతోంది. సినిమాల సంగతి పక్కన పెడితే Prabhas కు నలుగురు చెల్లెళ్లు ఉన్న సంగతి తెలిసిందే. వీరంతా దివంగత నటుడు కృష్ణంరాజు కూతుళ్ళు. ఈ నలుగురితో ఎంతో సరదాగా ఉంటాడు Prabhas. ఇక ఈ నలుగురు చెల్లెళ్లలో ఇప్పటికే ప్రసీద నిర్మాణ రంగంలోకి అడుగుపెట్టింది. తమ నిర్మాణ సంస్థ బాధ్యతలను చూసుకుంటుంది. అలాగే Prabhas సినిమా ఈవెంట్లలోనూ పాల్గొంటుంది. సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్గా ఉండే ప్రసీద లేటెస్ట్ గా ఇన్స్టాగ్రామ్లో ఒక ఆసక్తికరమైన పోస్ట్ పెట్టింది. ఈ ఏడాదిలో గడిచిన ఆరు నెలల్లో ఏం జరిగిందో తెలియజేస్తూ కొన్ని ఇంట్రెస్టింగ్ ఫోటోలను అందులో షేర్ చేసింది. ఇందులో తల్లి Prabhas పెద్దమ్మ శ్యామలాదేవి కూడా ఉన్నారు. హాఫ్ వే there point రెండు సున్నా రెండు ఐదు అంటూ ప్రసీద షేర్ చేసిన ఫోటోలు ఇప్పుడు నెట్టింట వైరలవుతున్నాయి. వీటిని చూసిన సినీ అభిమానులు, నెటిజన్లు క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. A post shared by Sai Praseedha Uppalapati at Prashidhoppalapati. A post shared by Sai Praseedha Uppalapati at Prashidhoppalapati. A post shared by Sai Praseedha Uppalapati at Prashidhoppalapati. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.